వైద్యశాస్త్రంలో పలు డిగ్రీలు సంపాదించి కలకత్తాలోని ఒక వైద్యశాలలో పనిచేస్తూ ఆరు వేలకు పైగా శస్త్రచికిత్సలు చేసి ఎంతో ఖ్యాతి గడించిన డాక్టర్ బందోపాధ్యాయ గారితో నాకు పరిచయం అయింది. మానవ శరీరంపై యోగశాస్త్ర ప్రభావం గురించి నేను నేర్చుకున్న విషయాలు ఆయనతో చర్చిస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉండేది. ఆయన శాస్త్రీయ దృక్పథము, శరీర నిర్మాణ శాస్త్రంలో ఆయనకున్న అభినివేశము యోగశాస్త్రాన్ని గురించి తార్కికంగా చర్చించడంలో సహాయపడేవి. యోగం గురించి నువ్వు చెప్పేదంతా కొత్తగా ఉంది. ఎందుకంటే యోగా గురించి నాకు అసలు ఏమీ తెలియదు. ఈ మధ్యే కలకత్తా వచ్చిన నరసింహస్వామిని తప్ప నేను ఇంతవరకు యోగులెవరినీ కలవలేదు కూడా ఓ రోజు అన్నాడు ఆయన. ఆ నరసింహస్వామి ఎక్కడుంటారు? నువ్వు ఆయన్ని కలవలేవు. బహుశా మీరిద్దరూ కలుసుకోకూడదని రాసిపెట్టి ఉందేమో, ఎవరు చెప్పగలరు? ఆ నరసింహస్వామి ఓ మెరుపులా కలకత్తాకి వచ్చాడు. ఇక్కడ పెద్ద దుమారమే లేపాడు. మళ్ళీ వచ్చిన త్వరగా వెళ్ళిపోయినాడు. ఎక్కడ వెళ్ళాడో కూడా తెలియదు. దేశంలోని మారుమూల ప్రాంతాలకు ఎక్కడికో వెళ్ళి ఉంటాడు నా ఊహ. ఆయన కలకత్తాకి వచ్చినప్పుడు ఏమి జరిగిందో చెప్పగలరా అని అడిగాను. నరసింహస్వామిని ప్రెసిడెన్సీ కళాశాలలో రసాయన శాస్త్రంలో ఆచార్యుడిగా పనిచేస్తున్న డాక్టర్ నియోగి గారు సుమారు రెండు నెలల క్రితం మాధవపురాలో కలిశారట. నరసింహస్వామి ఒక సందర్భంలో విషతుల్యమైన ఆమ్లం కొన్ని చుక్కలు తాగటము, మండుతూ ఉన్న బొగ్గు కణికని నోట్లో పెట్టుకొని అవి ఆరిపోయేదాకా ఉంచడము చూసిన డాక్టర్ నియోగి గారికి ఆసక్తి కలిగి ఆ నరసింహస్వామిని కలకత్తాకి ఆహ్వానించారు. కొందరు వైద్యులు, శాస్త్రవేత్తల సమక్షంలో నరసింహస్వామి గారు తన శక్తులు ప్రదర్శించడానికి ఇక్కడ విశ్వవిద్యాలయం ప్రత్యేక ఏర్పాటు చేసింది. ప్రెసిడెన్సీ కళాశాల భౌతికశాస్త్ర విభాగంలో జరిగిన ఆ ప్రదర్శనకి నన్ను కూడా ఆహ్వానించారు. అక్కడ చేరిన అందరం కూడా విమర్శనాత్మక దృష్టి కలవారమే. నరసింహయోగి ప్రదర్శనశాల మధ్యలో నిలబడ్డాడు. కళాశాల ప్రయోగశాలలో నుంచి తెచ్చిన సల్ఫ్యూరిక్ ఆమ్లం సీసాని ఆయనకు అందించారు. ఆయన ఆ ద్రావణం కొన్ని చుక్కలు అరచేతిలో పోసుకొని నాలుకతో పీల్చేశాడు. తరువాత అంతకంటే తీవ్రమైన కార్బోలిక్ ఆమ్లం ఇచ్చారు. అది కూడా ఆయన నోట్లోకి పీల్చాడు. తరువాత క్షణమాత్రంలో మృత్యు సన్నిధికి చేర్చే మహావిషం పొటాషియం సైనైడ్ ఇచ్చారు. ఆయన అవలీలగా దాన్ని కూడా మింగేశాడు. ఈ ప్రదర్శన అద్భుతం, నమ్మలేంది కూడా. కానీ మా కళ్ళతో చూసింది ఆమోదించక తప్పదు కదా. వేరే ఏ వ్యక్తినైనా మూడు నిమిషాలు చంపగల మోతాదులో ఆ మహావిషాన్ని మింగిన ఆయన చిరునవ్వుతో మాదిరిగా నిలబడి ఉన్నాడు. తర్వాత ఒక బరువైన గాజు సీసాను పగలగొట్టి ఆ ముక్కలను నూరి చూర్ణం చేసి ఆయనకి ఇచ్చారు. మూడు గంటల్లో మెల్లిగా మనిషిని చంపగల ఆ చూర్ణాన్ని కూడా నరసింహస్వామి మింగేశాడు.
మూడు గంటల తర్వాత ఆయన కడుపులోని పదార్థాన్ని ఓ వైద్య పరికరంతో బయట తీసి పరీక్షించారు. ఆ విషాలన్నీ కూడా ఆయన కడుపులో అలాగే ఉన్నాయి. మర్నాటి ఉదయం ఆయన మలం పరీక్ష చేస్తే గాజుపొడి మాత్రమే మిగిలి ఉంది. మా పరీక్షా విధానం తిరుగులేంది. సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని కూడా రాగి నాణెం మీద పరీక్షించిన తర్వాతే ఇచ్చారు. ఈ ప్రదర్శనకి హాజరైన నోబెల్ బహుమతి గ్రహీత సర్ సివి రామన్ ఈ ప్రదర్శన నూతన శాస్త్ర విజ్ఞానానికి ఒక సవాల్గా నిలుస్తోంది అని మాత్రమే చెప్పారు. నరసింహస్వామి వారిని ఇది ఎలా చేయగలిగారని అడిగితే, నేను ఇంటికి వెళ్ళగానే యోగ సమాధిలోకి వెళ్ళి మనస్సుని తీవ్రంగా ధ్యానమగ్నం చేసి ఈ విషయాల ప్రభావాన్ని తొలగించగలుగుతాను అని చెప్పారు. డాక్టర్ బందోపాధ్యాయ గారిని మీ వైద్య విద్యా పరిజ్ఞానంతో దీన్ని వివరించగలరా అని ప్రశ్నించాను. ఆయన తల అడ్డంగా ఊపుతూ, నేనేమీ చెప్పలేను, ఆ ప్రదర్శన నన్ను దిగ్భ్రాంతులను చేసింది అన్నారు. నేను ఇంటికి వచ్చాక ట్రంకుపెట్టెలో నుంచి అడయారోగి బ్రహ్మతో నేను జరిపిన సంభాషణ గురించి రాసిన నోట్ పుస్తకం వెలికి తీశాను. అందులో ఒక చోట బ్రహ్మ చెప్పింది ఇట్టా రాసి ఉంది. ఎంత తీవ్ర విషయాలైనా మహా ఆసనం మీద పట్టు సాధించిన సాధకుణ్ణి ఏమీ చేయలేవు. ఈ మహా ఆసనం అనేది కొన్ని ప్రత్యేక భంగిమలు, శ్వాసక్రియ, మనశ్శక్తి, ధ్యానం వీటన్నింటినీ కలిపి చేసే ఒక ప్రక్రియ. మా సాంప్రదాయం ప్రకారం ఈ సాధన వల్ల విషంతో కూడిన ఏ పదార్థాలైనా ఏ ఇబ్బంది లేకుండా జీర్ణించుకోగల శక్తి వస్తుంది. అయితే ఇది చాలా క్లిష్టమైన ప్రక్రియ. అంతేకాదు, దీన్ని నిరంతరం వదలకుండా సాధన చేస్తూ ఉండాలి. కాశీలోని ఒక యోగి పెద్ద మొత్తంలో విషం తీసుకుని కూడా ఏ విధమైన దుష్ప్రభావం లేకుండా ఉండేవాడని ఒక వృద్ధుడు నాతో చెప్పాడు. ఆ యోగి పేరు త్రైలింగ స్వామి. యోగ సాధనతో శరీరాన్ని వశం చేసిన ఆయన దిగంబరంగా గంగ ఒడ్డున సాధన చేసుకుంటూ ఎన్నో సంవత్సరాలు గడిపాడు. ఆయన మౌనవ్రతం పట్టిన ఆయనతో ఎవరూ సంభాషించలేకపోయినారు. విష ప్రభావానికి ఈ విధమైన విరుడు ఉంటుందని మొదటిసారి బ్రహ్మ నా దృష్టి తెచ్చినప్పుడు నేను అసలు నమ్మలేదు. అయితే బందోపాధ్యాయ గారు చెప్పింది విన్నాక నేను అందువల్ల విని స్థిరంగా ఏర్పరిచిన అభిప్రాయాలు సడలిపోతున్నాయి. ఏ విధంగానూ నమ్మలేని, అర్థం చేసుకోలేని ఇటువంటి సాధనలు ఈ భారతీయులు ఎందుకు చేస్తూ ఉంటారో తలుచుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. పాశ్చాత్యులు వేల సంఖ్యలో చేసే ప్రయోగాల ద్వారా తెలుసుకోలేని ఎన్నో రహస్యాలు ఈ భారతీయ యోగులు ఎప్పుడో సాధించినట్లు ఉన్నారు.